నమస్తే, welcome to Mana A P. నిన్న ఎమ్మెల్యే ఆదిమూలం మీద ఒక మహిళ అయితే ఫిర్యాదు చేస్తున్న చేసిన కొన్ని వార్తలు అయితే మనం విన్నాం. ఇటీవల ఆదిమూలం ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయనున్నట్లు కొన్ని వార్తలు, కొన్ని ప్రచారం అయితే కొంత ప్రచారం అయితే బయట జరుగుతున్న పరిస్థితి. సో ఇక వివరాల్లోకి వెళ్తే, నిన్న ఒక మహిళ బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్లో బహిరంగంగా చెప్పిన పరిస్థితి, తనకు జరిగిన అన్యాయం గురించి ఆదిమూలం నన్ను మూడు సార్లు బెదిరించి వాడుకున్నారంటూ, ఈ విషయం ఎక్కడైనా చెప్తే నేను చం తనని చంపేస్తానన్నట్లు కొన్ని వార్తలు అయితే రావడం జరిగింది. ఆయన ఆవిడ బహిరంగంగానే చెప్పడం జరిగింది ఈ విషయాలు. సో ఆదిమూలం ఆల్రెడీ పార్టీ నుంచి సస్పెండ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈరోజు ఆదిమూలం పదవికి కూడా రాజీనామా చేయబోతున్నారంటూ కొన్ని వార్తలు రావడం జరుగుతుంది. సో వివరాల్లోకి వెళ్తే ఆయన ఫోన్ కాల్కి అయితే టచ్లోకి ఎవరితోనూ కూడా టచ్లో లేనట్టుగా కొంతమంది అతని సన్నిహితులు కానీ నాయకులు, పార్టీ నాయకులు కూడా చెప్పడం జరుగుతుంది. ఆయన నియోజకవర్గ నాయకులు కూడా చెప్తున్నారు. సో ఈ విషయంలో ఖచ్చితంగా అంటే దీనికి సంబంధించి దర్యాప్తు క్షుణ్ణంగా జరుగుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద యాక్షన్ తీసుకుంటామంటూ కూడా ఆయన కూడా స్పందించిన నేపథ్యంలో మరి ఆయన అయితే ఇంట్లో లేనట్టుగా చెప్తున్నారు నాయకులు, అక్కడ ఉన్న పార్టీ నాయకులు కానీ ఆ నియోజకవర్గ ప్రజలు కానీ ఇంట్లో లేనట్టుగా నిన్న ఆయన చెన్నైకి వెళ్ళినట్టుగా చెప్తా ఉన్నారు. మరి సో మరి అంటే హుటాహుటిన చెన్నైకి వెళ్ళడానికి ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు అనేది కొంత గోప్యంగా ఉంది. అలాగే ఈ రోజు ఈ సాయంత్రం కూడా ఆయన మీడియా ప్రెస్ మీడియా ముఖంగా మాట్లాడతారు, ఈ వివరాలన్నీ వెల్లడిస్తారని కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఈ మీడియా సమావేశంలో ఖచ్చితంగా ఆయన రాజీనామా చేస్తారు, చేయనున్నారని కూడా కొన్న కొంత ప్రచారం అయితే బలంగా జరుగుతున్న పరిస్థితి. నిన్న కూడా ఆయన రెస్పాండ్ అవుతూ కూడా కొన్ని అంశాలు బయటకు చెప్పినట్టుగా తెలుస్తుంది. నా నా నియోజకవర్గ ప్రజలకి నేనేంటో తెలుసు, నేను అలాంటి వాడిని కాదు, ఆ మహిళలు నేను ఎప్పుడు చూడలేదని కూడా చెప్పడం జరిగింది. ఇటీవల ఒక ఛానల్లో అతను మాట్లాడుతూ కూడా ఇదే విషయాన్ని కరాఖండిగా చెప్పడం జరిగింది. నేను ఏ ఏ తప్పు చేయలేదు, ఆ మహిళ ఎవరో కూడా నాకు తెలీదు, ఒక చెల్లిలాగా నేను భావించాను, ఒక సిస్టర్ లాంటి ఆ వ్యక్తిగా నేను భావించాను తప్పితే ఎలాంటి కార్యాచరణ ఏవైతే ఆ వీడియోలో మెన్షన్ చేశారో ప్రము ప్రధానంగా ఆ వీడియోలన్నీ కూడా మార్ఫింగ్ చేసి పెట్టారని కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే అదే ఫోన్ కాల్లో ఆయన మాట్లాడిన అంశాలు కొన్ని అంశాలు అయితే చర్చనీయాంశం అవుతున్నాయి. ప్రధానంగా ఆయన చెప్పేది ఏంటంటే ఇదంతా మార్ఫింగ్ చేశారు, కావాలని నా పార్టీ నాయకులే నా మీద కుట్ర పన్నారని కూడా చెప్పడం జరుగుతుంది. అంటే సొంత పార్టీ నాయకుల్లోనే అతనికి థ్రెట్ ఉందన్నట్టుగా ఆయన చెప్పడం జరుగుతుంది. మరి అంటే టీడీపీలో గతంలో ఆయన వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి టీడీపీ నాయకులు ఏం చెప్తున్నారంటే దీని మీద వైసీపీలో ఉన్న ఏదైతే ఆ మచ్చ పోలేదు, ఇంకా ఆయన కంప్లీట్గా పోలేదు కాబట్టి అదే కంటిన్యూ అవుతుంది, అదే లెగసీ కంటిన్యూ అవుతుందని టీడీపీ నాయకులు రెస్పాండ్ అవుతున్న పరిస్థితి. మరి ఈ విషయంలో ఖచ్చితంగా రాజీనామా చేయబోతున్నారా లేదా ఈరోజు సాయంత్రం ఆయన ప్రెస్ మీట్కి వస్తున్నారా అనేది కూడా కొంత గోప్యంగా ఉంది. మరి అక్కడ స్థానిక నాయకులు అయితే చెప్పడం జరుగుతుంది కానీ కొంత గోప్యంగా ఉంది. మరి ఆయన అఫీషియల్గా అయితే ఎక్కడా కూడా అనౌన్స్ చేయలేదు ప్రెస్ మీట్ పెడతానని కానీ ఈ విషయం మీద కానీ ఎక్కడా కూడా అఫీషియల్గా ఆయన బయటకు వచ్చి మాట్లాడింది లేదు. మరి అంటే ఈ రోజు ఒకవేళ ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ మీట్లో నిజంగా ప్రధానంగా రాజీనామా అనే అంశాన్ని ప్రధానంగా ముందు పెట్టి మాట్లాడతారా, లేదంటే ఈ విషయాన్ని డైవర్ట్ చేసే మా మాటలు ఏమన్నా చెప్తారా, లేదంటే ఈ విషయంలో ఇంకేమైనా అంతర్గత విషయాలు ఉన్నాయా అనేది కూడా ప్రధానంగా తెలి తెలియాల్సి ఉంది. కాబట్టి ప్రధానంగా ఆయన ప్రెస్ మీట్ పెడితే ఒకవేళ మాట్లాడితే నిజంగా రాజీనామా చేయాలని ఆ ఒకవేళ పార్టీ నిర్ణయం కూడా ఏంటంటే నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ప్రెస్ మీట్లో ఖచ్చితంగా తప్పు జరిగి ఉంటే అది ఎవరైనా కూడా మేము పార్టీ నుంచి అయితే సస్పెండ్ చేసాం ఆల్రెడీ, పదవి నుంచి కూడా తప్పించే ప్రయత్నం అయితే మేము చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఇటీవల ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రియాక్ట్ అయ్యారో దాని మీద ఈయన రియాక్ట్ అయ్యి రాజీనామాకి రెడీ అవుతారా, లేకపోతే మరి రాజీనామా అవుతుందా, లేకపోతే అసలు ఇందులో ఎంతవరకు నిజానిజాలు ఇంకా బయటికి రావాల్సి ఉంది కాబట్టి సో ఈ ఆల్రెడీ ఈ రోజైతే కేసు నమోదైందని కూడా చెప్తున్నారు ప్రధానంగా. మరి కేసు నమోదైతే మరి విచారణలో ఎలాంటి విషయాలు బయటకు వస్తాయనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది కాబట్టి మరి దీని మీద ఆయన స్పందన ఎలా ఉండబోతుంది అనేది ఆ ఈ రోజు ప్రెస్ మీట్ లో అయితే ఆయన చెప్పబోతున్నారు. మరి ప్రెస్ మీట్ లో నిజంగా ప్రధానంగా రాజీనామా చేయాల్సి చేస్తారా లేకపోతే ఇంకేమైనా అంశాలు ఆయన మాట్లాడతారా అనేది కూడా తెలియాల్సి ఉంది. సో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నేను మీ పవన్, సైనింగ్ ఆఫ్.